Welcome to J6 News Media. ఇటీవలే నవనాథపురం ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా ఎన్నికల్లో గెలుపొందిన సంజీవ్ పార్థివ్ కు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం హరిపూర్ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ రామాలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా వీడీసీ అధ్యక్షులు బీరయ్య, రామాలయ కమిటీ అధ్యక్షులు నర్సయ్యలు మాట్లాడుతూ, మా గ్రామ వ్యక్తికి ఇంత పెద్ద పదవి వరించడంతో మాకెంతో సంతోషంగా ఉందని, ఆయన ఇక ముందు ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. అలాగే మాజీ ఎంపీటీసీ ఎలక రంజిత్ మాట్లాడుతూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా సమాచారం చేరవేస్తూ నిజాన్ని నిర్భయంగా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయడమే జర్నలిస్టుల పని అని అభినందించారు. ప్రజలను చైతన్యం చేసే విధంగా వార్తలు రాయాలన్నారు. అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సంజీవ్ పార్థివ్ మాట్లాడుతూ, ప్రజల సమస్యలపై తమ కలం ఎప్పుడు ప్రశ్నించే గొంతుకలాగానే ఉంటుందని, తమ పనులను పక్కన పెట్టి నాకు ఇంత పెద్ద గొప్ప సన్మానం చేసి నేను పుట్టిన గ్రామంలో జరిపించడం నాకు ఎంతో సంతోషం కలిగించిందని, అలాగే రామాలయ కమిటీ సభ్యులకు, వీడీసీ సభ్యులకు, గ్రామంలోనున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ ఎల్క రంజిత్, కార్యదర్శి అంకమల్ల శంకర్, కోశాధికారి బిల్డర్ శంకర్, చెగుర్ల మల్లేష్, సుంకపాక రాజేశ్వర్, మాజీ వార్డు మెంబర్ రాజాగౌడ్, సాయాగౌడ్, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రామ్సన్, ఆలయ కమిటీ కోశాధికారి కపిల్ గౌడ్, సత్తయ్య, లింబాద్రి గౌడ్, సుంకపాక రవి, నితిన్ రాజ్, రాగం నరేష్, గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు. Keep watching your J6 News Media.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.